అంటారు అసలైన యూనివర్సిటీ వెల్కమ్ టు మీడియా సో కొర్ర అండి చాలా మంచివి ఆరోగ్యానికి అని చెప్తూ ఉంటారు అసలు వీటిని ఎట్లా తీసుకోవాలి ప్రతిరోజు తీసుకోవచ్చా వివరాలు తెలుసుకుందాం లక్ష్మణ్తో పాటు ఉన్నారు ప్రకృతి వనం ప్రసాద్ గారు సార్ నమస్తే మిల్లెట్స్ గురించి అయితే మీతో మీ గురించి అడగాలి మీ దగ్గరే ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ వస్తుంది సో మీరు మిల్లెట్స్తో జబ్బులు తగ్గించుకోవడం అని చెప్తూ ఉంటారు అంటే నేను రాగి రాగ్జావ్ తాగాను నా కడుపులో మంట తగ్గిపోయింది అని ఇట్లాగా ప్రతిదీ అలా చెప్తూ ఉంటారు అయితే కొర్రలు అండి చాలామంది కొర్రలు తీసుకుంటే మంచిదని చెప్తూ ఉన్నారు అసలు ఏంటి కొర్రలు ఎవరు తీసుకోవాలి ఎవరు తీసుకోకూడదు ఏమైనా ఎక్కువ ఫైబర్ ఉండడం వల్ల ఏమైనా అనారోగ్య సమస్యలు వస్తాయా పూర్తిగా ఇప్పుడు రాయలసీమలో వర్షాధారతంగా రెండు మూడు వర్షాలు పడితే కూడా పండే పంటలు కొర్రలు కొర్రలు సాములు మిల్లెట్స్ అన్ని కూడా ఎక్కువ ఇన్పుట్స్ ఎక్కువ ఎరువులు ఎక్కువ వర్షము ఏమీ అవసరం లే టెంపరేచర్లు పెరిగితే కూడా పండుతాయి ఈజీగా పండిపోతాయి సొప్ప అంతా ఆవులకు మంచి ఫుడ్ ఆ గ్రేన్ మనం తింటాము కొర్రల్లో ఎయిట్ పర్సెంట్ ఫైబర్ ఉంటుంది పీచు పదార్థం రైస్లో జీరో పాయింట్ ఫైవ్ పాలిసీ చేసిన బియ్యంలో అయితే జీరో పాయింట్ త్రీ సో పీచు పదార్థమే లేదు బియ్యంలో సో ఎనిమిది పర్సెంట్ ఫైబర్ ఉండే ఫుడ్ని మీరు తింటే దాంట్లో రెండు రకాలు ఉంటాయి ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అనుకోండి అప్రాక్సిమేట్గా సాల్యుబుల్ ఫైబర్ ఇన్సాల్యుబుల్ ఫైబర్ సాల్యబుల్ ఫైబర్ అంటే మనం చేసి బాగా నమిలి మింగేసినాక అదంతా లిక్విడ్లో కలిసిపోయినాక దాంట్లో కరిగిపోయి బ్లడ్లో కూడా ఎంటర్ అయ్యే ఫైబర్ సాల్యుబుల్ ఫైబర్ అంటాం ఇన్సాల్యుబుల్ ఫైబర్ అంటే బ్లడ్లోకి ఎంటర్ కాలేదు కానీ పొట్ట మొత్తం సిస్టమ్ అని దాంట్లో విల్ అని అంటారు పొట్ట ఉంటాయో విల్ లైస్ అని సో దాంట్లో ఫ్లో అవుతూ ఉంటుంది మనం తిన్న ఫుడ్ దాంట్లో అబ్జార్బ్ అవుతూ ఉంటుంది విలేజ్ అన్నింటినీ కూడా మనం చూపు తీసుకొని క్లీన్ చేసినట్టు క్లీన్ చేసుకుంటా పోతుంది ఫ్రీ మోషన్ అయ్యడానికి ఛాన్స్ ఉంది ఆ ఫుడ్ అతుకొని పోకుండా ఆ స్టూల్స్ మూమెంట్కి సపోర్ట్ చేయడం ఇవన్నీ సో సాలిబుల్ అండ్ ఇన్సాలిబుల్ ఫైబర్ రెండూ ఉండాయి కాబట్టి మిల్లెట్స్కి ఆ గౌరవం సో చాలా మందికి ఎందుకు ప్రాబ్లం వచ్చింది ఇప్పుడు కాన్స్టిబేషన్ రకరకాల ఇష్యూలు అంటే ఫైబర్ లేని మిల్క్ ప్రోడక్ట్స్ వదులుకొని బ్రెడ్లు పిజ్జాలు మైదా ఇట్లాంటివన్నీ చాలా చీజులు గీజులు ఇవన్నీ ప్రోడక్ట్స్ తింటా ఉంటారు కాబట్టి ఫైబర్ లేని ఫుడ్ తింటా ఉంటారు సో ఫైబర్ లేని ఫుడ్ తినేదానివల్లే కలోన్ క్యాన్సర్ కేసెస్ అమెరికాలో ఎక్కువైనాయని ఇదని వాళ్ళు ఫైబరు చాలా ఇంపార్టెంట్ ఫుడ్లో అని ఫైబర్ ఉండే ఫుడ్లు వాళ్ళు తినే అలవాటు లేకపోతే ఉండదు కదా వాళ్ళకి మళ్ళా ఫ్రెష్గా జనరేట్ చేసి పెట్టేవాళ్ళు మళ్ళా రాయిబోలు చేసేవాళ్ళు లేరు అక్కడ సో వాళ్ళకి ఇంకేదో ఇప్పుడు వాళ్ళకి బ్లడ్లు గిడ్లు ఏవో తినేసి ఇంకా దానికోసమని ఫైబర్ టాబ్లెట్ వేసుకోండి అని ఫైబర్ టాబ్లెట్ వచ్చినాయి అరే అట్లా ట్యాబ్లెట్ వేస్తే సపరేట్గా ఏం చేస్తుంది ఫుడ్తో పాటు కలిసి ఉండాలి అప్పుడు అది ఆ బ్యూటిఫుల్గా అవన్నీ క్లీన్ క్లీనప్ మెకానిజము అబ్జార్బ్షను రకరకాలని చేస్తాయి సో దానికి మనకు హై ఫైబర్ ఉండే చిక్కుళ్ళు మొదలుకొని పప్పు ధాన్యాలు మొదలుకొని ఈ ఈ మిలెట్సు గ్రెయిన్సు లెంటిల్స్ ఇవన్నీ ఆకుకూరలు కూరగాయలు మామిడి అన్ని రకాల బయోడైవర్సిఫైడ్ ఫుడ్ నేచర్ మనకి ఇన్ని రకాలుగా ఇచ్చింది ఇందుకు ఇంకా ప్రాసెసింగ్ తక్కువ కాబట్టి అక్కడ వాళ్ళకి మంచు పడిపోతుంది ఆరు నెలలు సో వాళ్ళు ఏం పండిస్తున్నట్టు పట్టించి అన్ని ఫ్రీ చేసి లోపల సో దాన్ని ఏదో చేసి ఒక శవాన్ని రెడీ చేసుకొని ఎండలో పెట్టేట్టు దాన్ని వేసి ఏదో చేసి వేడిగా వెరీ హాట్ ను అంటారు అది హాట్ ఆరు నెలల మొదలు చచ్చిపోయి నెలని చేస్తూ ఉంటారు మనం ఏదైనా ఎనీ ఫుడ్ ఫర్ దట్ మ్యాటర్ ఒక చెట్టు నుంచి బయట వస్తానే అది డీకంపోజిషన్ స్టార్ట్ అవుతుంది దానికి చేంజెస్ అని అయిపోతుంది అన్నీ అవుతాయి నువ్వు ఏమి కావద్దమ్మా అని దాన్ని ఏదో ముంచి దానికి ఎతిరాలు స్ప్రే చేసి ఇంగోటి చేసి మాకుండా చేసి మాగే అట్లా చేసి ఏమేమో కనిపెట్టేది సైన్స్ అని అన్సైంటిఫిక్ థింగ్స్ అని అన్నీ చేసి మనకు అవన్నీ ఎక్కువ చేస్తూ ఉంటాం ఈ ప్రాసెస్లో మనకి లక్కీలీ మనకు ఇంకా అంత ప్రాసెస్ లేదు కాబట్టి మనం ఎన్ని యాక్సెస్లో ఉండాం శితాపల్లంకెళ్ళి ఉసురికేళి అవి అన్నీ తింటా ఉంటాం ఇంకా కూడా మనము ఇంకా ఒక రకంగా పక్కన కుళ్ళిపోయినప్పుడు కూడా అటు కోసి అక్కడ భరిచి తింటాము అదే మీరు బయటదేసే వాళ్ళు వావ్ అంటూ ఉంటారు వాళ్ళు మనలాగా ఈజీగా పేడలో చేయి పెట్టి ఆవు పేడదో దాన్ని కలిపి జీవామృతం చేసి కడుక్కునేసి నేడదో గోరులో పేడ ఉంటే ఆ ఇనాకల మూడో పొయ్యి దానికి యాంటీబాడీస్ కూడా మనకు వచ్చేసినాయి కాబట్టి ప్రాబ్లంలే మనకి మనకు ఈజీగా జబ్బులు గిబ్బులు ఏం రావు మా మనోళ్ళు ఆవులతో ఎదారితో వ్యవసాయం చేసుకుంటా పడుతు ఆటోమేటిక్ ఇమ్యూనిటీ అది ఇమ్యూనిటీ లేని వాళ్ళకి ప్రాబ్లమే ఉండొచ్చు మనకు ఆ ప్రాబ్లం లేదు సో ఈ ఈ కౌరలు తినేదాని వలన ఫస్ట్ ఆఫ్ ఆల్ అనవసరంగా పెద్ద పెద్ద డ్యాములు కట్టి ఇంతంత పెద్ద ఛానల్స్ పెట్టి వేల కోట్లు పెట్టి ప్రాజెక్టులు కట్టే పని లేదు వర్షంతో పండిపోతాయి రెండోది రైస్ తినేంత క్వాంటిటీ అవసరం లేదు మీరు రైస్ అండి రైస్ ఇడ్లీ అయితే ఆరు తినేస్తారు అదే కరెంట్ అయితే రెండు తింటే సాల్ ఉంటుంది బ్రెయిన్ ఎందుకు ఫైబర్ ఉంది సాల్ అనేది పీస్ పీస్ సాల్ అంటుంది సో తోనే మండిపోతాయి ఖర్చు తక్కువ పురుగులు పట్టవు మందులు కొట్టే పని లేదు ఓకే చిలకలు అవన్నీ వస్తాయి దానికి ఏదో చేసుకుంటా ఫంగస్ ఏమరావు మందులు కొట్టే సో ఇవి గ్రెయిన్స్ కట్ చేసి బాగా ఎండబెట్టి పెట్టుకుంటే పదేళ్ళైనా జరిపోవు నీకు కరెంట్ అవసరం లే గ్రెయిన్స్ అవసరం లే ఫుడ్ కార్పొరేషన్ ఇది అవసరం లే పురుగులు పట్ట ఏం పట్టవండి అవి ఎలకలు కూడా తినలేవు జారిపోతాయి దాన్ని గ్రీన్ పొట్టు తీస్తేనే తినేదానికి ఫీల్ పక్షులు కూడా తింటాయి మిగతా ఏమి తినలేదు సో మనం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని హ్యాపీ సో మనకి నీళ్లు తక్కువ ప్రిజర్వేషన్కి ఏమీ ఖర్చు లేదు ఇంట్లో ఉమ్మోట్ వేసుకుంటే దాన్ని ఎప్పటికప్పుడు అప్పుడు ఇసుకున్నంలాగా వాటిని వచ్చేవాటిని దానిపైన పొట్టు తీసేసి గ్రీన్ గా చేసుకొని అన్నంలాగా దాని పీచు పదార్థం ఎక్కువ కాబట్టి నాలుగైదు గంటలు నానబెడితే అది బాగా పీల్చుకుంటుంది తేమ పీచు పదార్థం కూడా బాగా తేమను పీల్చుకుండేది కాబట్టి డైజెషన్ ఈజీగా అవుతుంది బాగా డ్యాంప్ పైన పీచు పదార్థం క్లీనింగ్ బాగుంటుంది ఈజీగా డైజెస్ట్ అవుతుంది ఓకే ఎవరికన్నా ఒకరికో ఇద్దరికో కొంచెం పొట్ట హెవీగా అనిపించేవాళ్ళకి లేకుండా ఉంటుంది కాబట్టి సోక్ చేయమంటాం హై ఫైబర్ ఉండే మిల్లెట్స్ ఏదైనా కానీ కొర్రలు కూడా అంతే కొరలు ముఖ్యంగా రాయలసీమ అనంతపూర్ కర్నూలు జిల్లాలో ఈజీగా అట్ట పండిపోయేటివి వాటిని తిని దంచుకొని బాగా కష్టపడే వాళ్ళందరూ కొర్ర పోగొట్టేవాళ్ళు సోంబేరిగా ఖాళీగా ఉండే వాళ్ళకి అన్నం పెట్టేవాళ్ళు ఎందుకు సోమేరిగా ఉండాలి మళ్ళీ ఆకలి అవుతుంది మళ్ళీ కష్టపడే వాడికి ఏంటి ఒకసారి తినేస్తే మళ్ళీ ఆకలి కాకూడదు వాడికి శక్తి కావాలి సో కంటిన్యూగా శక్తి రావాలంటే ఆ దాంట్లో ఉండే పీచు పదార్థం చిన్నగా అరిగి చిన్నగా క్యాలరీస్ ఇస్తుంది మీకు బ్లడ్ ఐదు నుంచి ఆరు ఆరు లీటర్ల బ్లడ్ ఉంటుంది ఐదు నుంచి ఆరు గ్రాముల గ్లూకోజు చిన్నగా వస్తూ ఉంటే దానికి కావాల్సిన ఇన్సులిన్ను వచ్చి దాన్ని ఫైర్ చేసి ఎనర్జీ వస్తూ ఉంటే యాక్టివ్గా ఉంటావు లాంగ్ అవర్స్ పని మీద ఉంటావు ఈ జమీందారులకు పెద్ద వాళ్ళకి ఏంటి వాళ్ళకి తినేదే పని వేరే పెద్ద పని ఏం లేదు కదా సో పొద్దున్నే స్నానం చేసేదానికే వాళ్ళు ఓపిక ఉండదు స్నానం చేసి బాగా ఇడ్లీలు మెత్తగా అట్లా మెత్తగా తినేసి మిగిలి ఒక గంట తర్వాత మళ్ళీ ఆకలి కావాలా మళ్ళీ రెండు బజ్జీలు తినాలా మళ్ళీ కొంచెం అట్లా రిటర్ం మళ్ళీ అట్లా కంటిన్యూగా తినాలంటే భిన్నారి ఫుడ్స్ ఫైబర్ లేని ఫుడ్స్లో రైస్ కన్జంప్షన్ టాప్లో ఉంది అది కూడా పాతరైజ్ కాదు ముందు దమ్ముడు బియ్యము అవి తినేటప్పుడు కూడా ఫైబర్ ఉండింది వాటిల్లో ఆ దేశీ బియ్యము నవరా బియ్యము ఇట్లా వాటిలో కూడా ఫైబర్ ఉండింది ఎంతో ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ ఎంతో ఉండింది సో ఇప్పుడున్న వాటిలో పైన ఫైబర్ కూడా అంతా పాలిష్ చేసి తౌడు వేస్తాము ఆవులేమో ఏమో గట్టిగా ఉన్నాయి మనకి బీట్వల్ డిఫిషియన్సీ బీకాంప్లెక్స్ డిఫిషియన్సీ అయిపోయింది సో ఎప్పుడైతే ఈ పెద్దోళ్ళందరూ రైస్ తింటుండ్రు అది దేవుని బువ్వ తెల్లగా ఉంటుంది చాలా మంచిది అని ఒక పెద్ద మెసేజ్ పోయిందో చాలా ప్రగతి పని మాకు బియ్యం కావాలంటే ఇంత ముందర గవర్నమెంట్ ముప్పై నలభై ఏళ్ళ ముందర అందరికి ఫ్రీ రైస్ అని చెప్పేసి రెండు రూపాయలు బియ్యం ఇచ్చినారు అది అప్పుడు ఆకలికి అవసరమేమో నా తెలియదు కానీ దానికి అలవాటైపోయి మొత్తం వ్యవస్థ అంతా రైస్ కుక్కర్లు మొదలుకొని రైస్ అన్ని రైస్తో బిర్యానీ అన్ని తోనే వచ్చేసినాయి ఇప్పుడు కొర్రలు గెర్రలు సాములు వాటి ఎట్ట చేసుకోవాలనేది పెద్ద క్వశ్చన్ అయిపోయింది ముఖ్యంగా అవి ఎందుకు దూరమైనా అంటే వాటి పైన పొట్టు తీసి కొంచెం మెకానిజం ఉండాలి దానికి రాళ్ళు తీసేదానికి కొంచెం మెకానిజం ఉండాలి దానికి ఇసిరేది చిరిగేది ఇట్లాంటివన్నీ లేవు కదా ఇప్పుడు సో దానికి సరిపోయే మిషన్ లేవు అదే రైస్ కోసం పెద్ద వ్యవస్థలు ఏర్పడదు మిషన్ ఇట్లా వచ్చేస్తాయి వచ్చేస్తాయి సో దానికి కొర్రలు వీటికి చేసి ఇప్పుడిప్పుడు చిన్న మిషన్లు వచ్చినాయి గవర్నమెంట్ కూడా అది గుర్తించి రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిలెట్స్ అని పెట్టి ప్రపంచమంతా దాని గురించి చెప్పినారు మీరు ఆరోగ్యంగా ఉంటారని ఎవరు తినకూడదు అందరికీ మంచిదే కానీ ఎవరు తినకూడదు అంటే మరీ బక్కగా ఉండేవాళ్ళు మరీ మిలెట్సే తింటే ఇంకా అయిపోతే వెయిట్ లాస్ అయితే కొన్ని బీటోల్ నాకు కూడా బీటోల్ డిఫిషియన్సీ వచ్చింది పరిగితే పరిగెత్తి అని తింటాను అంటే మిలెట్సే మొదలు పెడితే అందుకని ఒక పూట అవి తినండి ఇంకొక పూట మీ జొన్న రొట్టెలో మీ దేశీ బియ్యము మీ జో సద రొట్టెలో తినండి అప్పుడు సరిపోతుంది నేను బ్యాలెన్స్ చూసుకోమని చెప్తాము పాలిచ్చే తల్లులు మిలెట్సే ఎక్కువ తింటే పాలు తగిపేదాని ఛాన్స్ ఉంది సో వాళ్ళు కూడా రాగులు ఎక్కువ తినాలా ఒకసారి బియ్యం కూడా తినచ్చు జొన్నలు తింటే వాళ్ళకి మంచిగా ఉంటుంది సజ్జలు ఎక్కువ తినాలి లాక్టేటింగ్ మదర్స్ సజ్జలు సూపర్ ఫుడ్ మా అమ్మ అసలు ఏం తెలియదు అని పెద్ద చదువుకోలే ఏవి డెలివరీ అయినా ఆవు మా ఇంట్లో ఆవులు ఉండేవి కదా అప్పుడు సజ్జలు ఉడకబెట్టి పెట్టేది పాలు బాగా చెడు అంటే వాళ్ళు చూసిన రిజల్ట్స్ అట్లే పెట్టే అట్టే పాలు వస్తాడు అంతే కింద తల్లైనా ఒకటి మనుషులైనా ఒకటి ఆవులైనా ఒకటే సో సజ్జలు సూపర్ ఫుడ్ ఫర్ లాక్టైటింగ్ మదర్స్ రాగులు మంచి కాల్షియం ఇస్తుంది బెల్లం సూపర్ ఐరన్ ఉంది సో ఇవన్నీ మన జీవితంలో భాగంగా ఉన్నాయి అవన్నీ పల్లెలు తయారయ్యి అక్కడే కన్జూమ్ అయ్యేటివి అక్కడే ప్రాసెసింగ్ చేయటం అక్కడే దంచేవాళ్ళు అక్కడే తీసుకునేవాళ్ళు అన్ని చేసేవాళ్ళు ఇప్పుడు అంతా కార్పొరేట్ చేతులకు పోయినాయి కాబట్టి అన్నీ మళ్ళా అక్కడ పల్లెల్లో నుంచి వచ్చి ఫ్యాక్టరీలో ప్యాకెట్ ప్యాకెట్లో వచ్చి ముద్దరేస్తే నే కొంటా ఉండరు పెద్దవాళ్ళందరూ ఇవి కొంటా ఉండరు చిన్నోళ్ళందరూ వాళ్ళందరూ బియ్యంలోనే ఉండరు ఇంకా అవును కరెక్టే సార్ ఇప్పుడు మిల్లెట్స్ కాస్ట్ కూడా చాలా పెరిగిపోయినాయి వాటిని కూడా ఆర్గానిక్ అంటున్నారు ఏంటి అసలు బేసికల్ గా ఆర్గానిక్ బై డిఫాల్ట్ ఆర్గానిక్ ఎందుకంటే వాటికి యూరియా డిఏపీ మాత్రం ఎక్కువే మండవు అవి పండేది ఐదు కింటాలు ఆరు గంటల దాన్ని ఓకే ఆర్గానిక్ అనేస్తే అది ఒక పెద్ద బ్రాండ్ లాగా జనాలు కొంటారని మీకు యూరియాలు డిఏపీలు స్ప్రే చేసే అవసరమే ఉండదు మిలెట్స్ కి ఆ సీజన్ లో కరెక్ట్గా వేసి రెండు వార్లు పడితే పండిపోతాయి రెండు మూడు వారాలు మాక్సిమం పడితే పండిపోతాయి కలుపు కూడా అదే తొక్కేస్తాయి అద్భుతమైంది మిలెట్స్ అనేది పెద్ద డాక్టర్లు కూడా ఇప్పుడు కార్డియాలజిస్ట్ డాక్టర్ భారత్ అని అపోలోలు ఉన్నారు ఆయన మిల్లెట్ మెదరవెల్స్ అని ఒకటి పెట్టారు మిల్లెట్స్ గురించి తెగ ప్రచారం చేస్తూ ఉంటారు జనరల్ గా డాక్టర్లు ఏం నమ్మరు అది ఇది అంటారు కానీ వాళ్ళకి మిల్లెట్స్ తినాల యెస్ మీరు చాలా చాలా మంది డాక్టర్ కంట్రోల్ చేసినప్పుడు చాలా మంది మిల్లెట్స్ మీద మాట్లాడుతారు అవును ఎస్ మారిపోయింది సార్ కోవిడ్ తర్వాత మొత్తం అంతా సిస్టం అంతా మారిపోయింది ఒకప్పుడు లాగా లేదు అందరూ ఆరోగ్యం గురించి ఆలోచిస్తూ ఉన్నారు ఎక్కడ మిస్ అయిపోయిందంటే ఈ మిల్లెట్స్ తినవడంతో రోగిస్టులు షుగర్లు బీపీలు వస్తే రోగం రాలేదు కదా రోగం తిని రోగం రాకుండా ఉండొచ్చు రెండోది వీటితో టేస్టీగా చేసుకునే దానికి చాలా ఛాన్స్ ఉంది మంచిగా డబుల్ బీన్స్ పచ్చి పట్టానికి వేసి జీడిపప్పులు వేసి పొంగల్ చేసి సూపర్గా ఉంటుంది అరికిలి రైస్ కంటే టేస్టీగా ఉంటాయి బిసిబెళ్ళ బాత్ చేస్తే గానా అండు కూరలతో భలే టేస్ట్ ఉంటుంది అట్లా టేస్టీగా చేసేది కొంచెం మనసు పెట్టాల మామూలుగా మనము స్టేట్ గవర్నమెంట్ చెప్పింది అని చెప్పేసి పిజ్జాలు బర్గర్లు చేసి పెట్టారు అద్భుతంగా కలర్ఫుల్ గా కేక్లు చేసిన కేకులు చేశారు చేశారు అవన్నీ మంచిది కదా మీ పిల్లలకి ఆరోగ్యం కోసం మీరు ఇంత శ్రమ పడతారు కూడా యాడ్ చేయండి తగ్గించుకుంటారా అండి మీరు అందరూ పిల్లలు అందరూ ఆరోగ్యంగా ఉంటారు నాకు సిక్స్ మంత్స్ బేబీ ఉన్నాడు ఎందుకు ఒక త్రీ టూ ఇయర్స్ బ్యాక్ నేను మిమ్మల్ని వేరే ఛానల్ చేశాను అప్పుడు చెప్పారు తల్లి కడుపులో ఉంచే బిడ్డ అన్ని హెల్దీగా వస్తాడు తల్లి అంటే నేను చాలా రోజుల పాటు హెల్దీ ఫుడ్ తిన్నాను అంటే లైక్ మిల్లెట్స్ లాంటివి ఎక్కువగా తిన్నాను సో హెల్దీగా పుట్టారు ఏదో అందంగా కనబడేది గేమేమో చేసుకొని పెళ్ళిళ్ళు చేసుకునేస్తారు వాళ్ళకి ప్రెగ్నెన్సీ వస్తారు అండి మీకు హిమోగ్లోబిన్ చాలా తక్కువ ఉందండి కాంట్ వేరే చేయండి సో యూ హ్యావ్ టు ఫోలిక్ యాసిడ్ ఐను జింకు రకరకాల మందులన్నీ ఇచ్చి యూరియా డిఏపిసి పెంచితే పొలాలు పెంచినట్టు లోపల బిడ్డ నాలుగు కిలోలు చేస్తారు వీళ్ళు నార్మల్ డెలివరీ శక్తే ఉండదు కదా సో ఇవి పుడతానే వాడు యూరియా బిడ్డలాగానే కదా సో వాడికి జబులన్నీతో జలుబు ఇది అద్దాలు వచ్చాయి ఇది వచ్చి అది వచ్చి ఇరవై నెలకి డయాబెటీస్ వచ్చాయంటే మదర్ హెల్తీగా ఉండాలి చాలా ఇంపార్టెంట్ అది ఎంత కేర్ఫుల్గా ఉండాలి మదరు అందుకని పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు అన్ని జాతకాల గీతకాలు అన్ని చూసుకోండి మీరు అందరూ తర్వాత హిమోగ్లోబిన్ టెస్ట్ చేయించుకోండి ఆరు ఏడు ఉంది అనుకో ఆరు నెలలు వెయిట్ చేసి ఇప్పుడు మన ఫుడ్లు అన్ని తిని నువ్వు లడ్డు పల్లి లడ్డు కొబ్బరి లడ్డు రాగిలు సద్దులు గీతలు అన్ని తిని మార్నింగ్ వాకింగ్ చేసి యోగా చేసి ప్రాణాయామ చేసి నువ్వులు పూసుకొని ఎండలో ఉండి విటమిన్ డీ త్రీ బాగా పెంచుకొని ఎమకలు గట్టికి చేసుకొని గట్టి మైక్రోవేవ్ బాగా చేసుకొని ఫర్మెంటెడ్ ఫుడ్స్ తిని అమ్మలు తాగి అన్ని తేగి మళ్ళీ పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండండి ఆరోగ్యంగా ఉండండి ఆరోగ్యంగా ఉంటేనే హ్యాపీగా ఉంటారు హ్యాపీగా ఉండదని డబ్బులు గిబ్బులు ఏం పని చేయవు ఆరోగ్యం బాలంగా థైరాయిడ్ ప్రాబ్లమ్ షుగర్ బీబీలు ఉంటే ఆరోగ్యం ఎట్లుంటారు ఆనందంగా ఎట్లుంటారు అవును అది చాలా సిన్సియర్గా ఆలోచించాలి ప్రతి ఒక్కరు ఎస్ ఖచ్చితంగా సార్ చాలా చక్కగా చెప్పారు సో మంచి మాటలు పాటించాలని కోరుకుందాం ఆరోగ్యంగా ఉంటారు అదే రెండు థింగ్స్ అండి మూడు ఒకటి వచ్చి తెలివిన వాళ్ళు వినడము అర్థం చేసుకోవడం ఆచరించడం ఇన్స్టెంట్గా చేస్తారు ఇప్పుడు మనం ఏదో మాట్లాడుకున్నాం అరే ఎప్పుడు చూద్దాము అనుకునేవాడు చాలా ఇంటెలిజెంట్ ఆవరేజ్గా ఉండావాడు తెలివి వింటాడు అర్థం చేసుకుంటాడు ఆచర్చి దాంట్లో చాలా స్లో ఎక్కువ మంది అక్కడ ఉండిపోయినారు అతి తెలివి వాళ్ళు ఉంటారు కొంతమంది ఆ ఇంత ఇన్ని రకాల మందులు వేసుకుంటే పోంది రాజావుతో పోతుంది అనుకుంటారు నమస్కారం వాళ్ళకి డే తినమనింది యెస్ ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ సార్ వన్ లైట్ లెసన్ వాట్ మెడిసిన్ హాస్ టార్టీ వాట్ ఎవర్ యూ ఎల్ డూ వితౌట్ ఎక్స్పెక్టింగ్ బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్టిని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు యు ఆర్ ఎ డాక్టర్ ఫర్ ఎ కాజ్ సర్ అంతే అల్కొచిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తా